వృత్తి రహస్యం రాసినవారు కోలార్ కృష్ణ అయ్యర్ గారు. సిళ్ళంగేరి గ్రామానికి చెందిన ధర్మనందుడనే ఆయన ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం దర్శించటానికి భార్యను కుమార్తెను వెంట పెట్టుకుని బయలుదేరాడు. ఆ పుణ్యక్షేత్రం చేరాలంటే ఒక నది దాటాలి. ధర్మనందుడు నది దగ్గరకు వెళ్లేసరికి అక్కడ యాత్రికులను నది దాటించేందుకు ఒక పడవ సిద్ధంగా ఉన్నది. ఆయన పడవవాణ్ణి నది దాటించేందుకు మనిషికి ఎంత తీసుకుంటావు అని అడిగాడు. అయ్యా, కేవలం 1 రూపాయి మాత్రం అన్నాడు పడవవాడు. ధర్మనందుడికి చాలా ఆశ్చర్యం వేసింది. నదిలో నీళ్లు నిండుగా ఉన్నాయి. పైగా నది ఆవలిగట్టు కనుచూపు మేరలో లేదు. ధర్మనందుడు భార్యా కుమార్తెలతో పడవ ఎక్కి నది దాటి దైవదర్శనం చేసుకుని సూర్యాస్త సమయం వేళ తిరిగి నది దగ్గరకు వచ్చాడు. ఆలయం ఉన్న ప్రాంతాల ఎటువంటి వసతి, భోజన సదుపాయాలు లేవు. అందువల్ల యాత్రికులు బాగా చీకటి పడకముందే నది దాటి ఈవలి గట్టుకు చేరుతారు. పడవవాడు ధర్మనందుడి కేసి చూసి నవ్వుతూ, అయ్యా, మరేమనుకోకండి, తిరుగు ప్రయాణానికి ఒక్కొక్కరికి 5 రూపాయల చొప్పున మొత్తం 15 రూపాయలు అన్నాడు. ఉదయం నది దాటేందుకు ముగ్గురికి కలిపి 3 రూపాయలే కదా తీసుకున్నావు, ఇప్పుడు 15 రూపాయలు అడుగుతున్నావేంటి? ఇందుకు తగిన కారణం ఏమైనా ఉందా అని ప్రశ్నించాడు ధర్మనందుడు ఆశ్చర్యంగా. అయ్యా క్షమించండి, చెప్పేందుకు లేదు, అది మా వృత్తి రహస్యం అన్నాడు పడవవాడు.